అందరికీ నమస్తే అండి. ఏపీ ఫైబర్ నెట్లో గత నెల రోజులుగా అనేక వ్యవహారాలు జరుగుతున్నాయి. ఫైబర్ నెట్ చైర్మన్గా పనిచేసిన జీవీ రెడ్డి గారేమో ఆ పదవికి, ఆ పార్టీకి అన్నింటికి రిజైన్ చేసి ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఆయన వెళ్ళే ముందు ఆ ఫైబర్ నెట్లో జరుగుతున్న వ్యవహారం మీద అండ్ ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న దినేష్ కుమార్ గారి మీద సంచలనమైన ఆరోపణలు చేశారు. సో దానికి కౌంటర్గా నిన్న ఆ దినేష్ కుమార్ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు ప్రభుత్వానికి. ఆయన ఇచ్చిన రిపోర్ట్కి చైర్మన్గా జీవీ రెడ్డి గారు చేసిన ఆరోపణలకి చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అసలు దానికి దీనికి పొంతనే లేదు. ఇక్కడ మొత్తం ఇదంతా చూస్తే ఒకటి జీవీ రెడ్డి గారు అబద్ధం చెప్తుండాలి, పూర్తిగా ఆయన అబద్ధాలు చెప్పేసి ఉండాలి, ప్రభుత్వం మీద నిందలు వేసి వెళ్ళిపోయి ఉండాలి. లేదా ఈ దినేష్ కుమార్ ఆయన ఒక తప్పుడు రిపోర్ట్, అబద్ధ రిపోర్ట్ ఇచ్చి ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒక క్లారిటీ కావాలి, ప్రభుత్వమే తేల్చుకోవాలి. ఎందుకంటే ఒకసారి చూద్దాం, రెండు వాళ్ళిద్దరూ ఏమేమి చెప్పారనేది ఒకసారి విందాం.
ఈ 9 నెలలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయినాం. రెండోది వచ్చేసరికి నెట్వర్క్ ఇష్యూస్. అంటే మేము కేబుల్ కనెక్షన్స్ ఇవ్వడమే కాకుండా వీటన్నిటికి కూడా ఈ కేబుల్ రావాలన్నా ఇంటర్నెట్ బాగా రావాలన్నా నెట్వర్క్ అనేది ఉంటుంది. మాకు 78,000 కిలోమీటర్ల ఆప్టిక్ ఫైబర్ కేబుల్ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిరోజు ఈ మూల నా మూల నెట్వర్క్ ప్రాబ్లం ఉంటూనే ఉంది. కేబుల్ ఆపరేటర్లు ఏమంటున్నారంటే గత ప్రభుత్వంలో బిజినెస్ చేయకపోయినా కూడా మమ్మల్ని ఎల్లగొట్ట.
అంటే అతను చెప్పింది మనం విన్నాం కదా, ఒకసారి పక్కన చదివితే బెటర్. వినాకంటే ఆయన చెప్పింది ఏంటంటే, ముగ్గురు అధికారులు తొలగించాము, అలాగే ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయాము, కొత్తగా ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేదు, అసలు ఏపీ ఫైబర్ నెట్లో పురోగతి లేదు, ఫైబర్ నెట్ను చంపేయాలని ఎండీ చూస్తున్నారా అని చెప్తూ విజిలెన్స్ విచారణకు ఎందుకు సహకరించరు, గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాల మీద విజిలెన్స్ విచారణకు ఆదేశించినట్టు చైర్మన్ పేర్కొన్నారు, విచారణ అధికారులకు సహకరించాలని సిబ్బందికి ఎండీ ఎందుకు ఆదేశించలేదు, విజిలెన్స్ అధికారులు ఆదేశించారు అయినా 60 కోట్లు ఎందుకు చెల్లించారు అని ఇవన్నీ కూడా ఆరోపణలు చేశాడు. అలాగే నాకు లెక్కలు చూపరా, బుక్స్ ఆఫ్ అకౌంట్స్లో చూపాలని చైర్మన్ హోదాలో అడిగినా సరే అధికారుల నుంచి స్పందన లేదు అని చెప్తూ, అలాగే వ్యూహం సినిమాను ఫైబర్ నెట్ ద్వారా ప్రసారం చేసే విషయంలో ఒప్పందానికి విరుద్ధంగా చెల్లించిన మొత్తాన్ని వెనక్కి ఇవ్వాలని రామ్ గోపాల్ వర్మకు నోటీస్ ఇచ్చాం, దీనిపై 15 రోజుల్లోగా స్పందించుకుంటే పోలీసులకు ఫిర్యాదు చేయాలి, నేను ఫిర్యాదు తయారు చేసి పంపిన అధికారులు ఎందుకు సంతకం చేయట్లేదు అని ఇలా సంచలనమైన ఆరోపణ చేశారు. ఆయన చేసిన ఆరోపణలన్నీ ఒకసారి పక్కన చూడండి మీరు. సో జీవీ రెడ్డి గారు చేసిన ఆరోపణలు ఇవి. ఇక ఆశ్చర్యకరంగా దీనిలో ఫైబర్ నెట్లో అసలు ఏం జరిగింది అని చెప్పి ఆ ఫైబర్ నెట్ ఎండీగా పనిచేసిన దినేష్ కుమార్ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు ప్రభుత్వానికి. ఆ రిపోర్ట్లో ఆయన పూర్తి విరుద్ధమైన రిపోర్ట్ ఏంటంటే, అది కూడా మీరు పక్కన చదవచ్చు, చూడొచ్చు ఒకసారి.
ఏపీ ఫైబర్ నెట్లో అసలు ఏం జరిగింది పూర్తి వివరాలను మంత్రికి అందించిన పూర్వ ఎండి దినేష్ కుమార్. జీవీ రెడ్డి చేసిన ఆరోపణలపై వివరణ, 6 నెలల్లో చేసిన పనులు వివరాలు అందజేత అని చెప్తూ కొత్త కనెక్షన్లు 9758 ఇచ్చాము అని ఆయన రిపోర్ట్లో ఇచ్చారు. పక్కన చూడండి, జీవీ రెడ్డి గారు ప్రెస్ మీట్లోనేమో ఒక్క కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేదని చెప్పారు. ఈయన ఇచ్చిన రిపోర్ట్లో 9758 కొత్త కనెక్షన్లు ఇచ్చామని చెప్పారు. అలాగే జీవీ రెడ్డి గారు ప్రెస్ మీట్లోనేమో పాత ఉద్యోగుల్ని తొలగించలేదు అని చెప్పారు. ఈయన ఇచ్చిన రిపోర్ట్లో 417 మంది సిబ్బందిని తొలగించాము అని చెప్పారు. అలాగే వ్యూహం సినిమాకు సంబంధించి రామ్ గోపాల్ వర్మ మీద సిఐడిలో కేసు నమోదు చేశాము, దాని మీద సిఐడి అధికారులు వచ్చి రికార్డులు పరిశీలించారు, ఫిర్యాదు చేశామని రిపోర్ట్లో చెప్పారు. కానీ జీవీ రెడ్డి గారేమో దాని మీద చర్యలు తీసుకోలేదు, నేను ఫిర్యాదు రాసిచ్చినా సరే అధికార సంతకం చేయలేదని జీవీ రెడ్డి గారు చెప్పారు. ఇలా ఒకరికొకరు వీళ్ళిద్దరూ కూడా పూర్తిగా విరుద్ధంగా చేస్తున్నారనమాట. సో మరి దీనివలన సాధారణ ప్రజలకు, ఈ ఫైబర్ నెట్ వాడుతున్న వాళ్ళకి ఒక కన్ఫ్యూజన్ ఉంటుందిగా. వాస్తవం ఏంటి? జీవీ రెడ్డి గారు అబద్ధం చెప్పి ఉండాలి, అబద్ధం చెప్పి ఆయన వెళ్ళిపోయి ఉండాలి, లేదా దినేష్ కుమార్ గారు ఒక అబద్ధం రిపోర్ట్ ఇచ్చి ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటే వాస్తవం. ఓకే, దినేష్ కుమార్ గారు ఇచ్చిన రిపోర్ట్ అయితే పర్వాలా, అదే జరిగితే ఫైబర్ నెట్ బాగానే ఉన్నట్టు, బాగానే రన్ అయినట్టు, ప్రభుత్వం బాగానే ఉన్నట్టు. ఒకవేళ జీవీ రెడ్డి గారు అబద్ధం చెప్పి వెళ్ళిపోవాల్సిన పని ఆయనకేముంది? ప్రభుత్వం ఇంకో 4.5 ఏళ్ళు అధికారంలో ఉన్నా సరే ఆ పార్టీలో ఉండకుండా ఆ పార్టీ కోసం 3 ఏళ్ల పాటు కష్టపడిన వ్యక్తి, టీవీ డిబేట్స్లో అంతంగా మాట్లాడిన వ్యక్తి, వైసీపీకి వ్యతిరేకంగా తీవ్రంగా శ్రమించి పోరాడిన వ్యక్తి, వైసీపీ మీద ఒక యుద్ధమే చేసిన వ్యక్తి ఉన్న పలంగా అలా వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? వెళ్తా వెళ్తా అబద్ధాలు చెప్పి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? సో ఈ రెండిట్లో ఒక క్లారిటీ రావాలి. టీడీపీ శ్రేణులకు క్లారిటీ రావాలి, ప్రజలకు క్లారిటీ రావాలి, ప్రభుత్వానికి క్లారిటీ రావాలి. ఈ రెండిట్లో ఏది నిజం అనేది. Thank you.